హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు నా ఏడు శనివారాల వ్రతము అయితే ఏడవ శనివారము నేను పూజ చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఆ దేవుడి దయ వల్ల, ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి దయ వల్ల నేనైతే ఏడు వారాలు స సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఈరోజు స్వామివారికి పూజలో నైవేద్యం అయితే నేను ఈ నువ్వుల లడ్డూలు, దద్దోజనము, కొంచెం బెల్లం ముక్క స్వామివారికి పెట్టానండి. తాంబూలం అనేది మామూలే ఇంకా అలాగా. అలాగే పిండి దీపాలు కూడా ఈ ఏడు దీపాలు కూడా యథావిధిగానే ఎప్పుడు లాగానే చేశాను. ఈరోజు ఏంటంటేనండి, నాకు ఏడు వారాలు కంప్లీట్ అయిపోయింది కదా, ఇంక ఈ ఏడో వారం కూడా నార్మల్ పూజనే చేసుకున్నానండి స్వామివారి దగ్గర. ఎనిమిదో వారము ఒక మంచి రోజు చూసి ఆ రోజున అనేది నేను ఇంకా పూజ అనేది ఎనిమిదో వారం స్వామివారికి వడ్డీగా చేసి నా పూజ నేను కోరుకున్న విధి విధానము అంతా కూడా స్వామివారు నాకు తప్పక నెరవేరుస్తారని కోరుకుంటూ ఈ పూజ అయితే నేను ఏడు వారాలు కంప్లీట్ చేసుకున్నానండి. అలాగే ఎనిమిదవ వారము కొంచెం మంచి రోజు చూసి పూజ అనేది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక Shirin A to Z creations subscribe చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.